అందులోకి వెళ్ళామనుకోండి మళ్ళీ చెట్లు ఇబ్బంది అవుతుంది, మీటింగ్ ఉండదన్న చూస్తారు, మళ్ళీ అందరూ విజిట్ చేస్తారు. మీరు ముందుకెళ్ళిపోండి, ముందుకెళ్ళిపోండి, మీకు కనపడలేదు కదా. పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ని విజిట్ చేయడానికి పాయకరావుపేట నియోజకవర్గంలో ఎస్రాయవరం మండలంలో ఉన్న దార్లపూడి విలేజ్ దగ్గర ఆక్వాడక్ట్ని విజిట్ చేయడానికి chandrababu naidu గారు రాబోతున్నారు. ఇప్పుడే కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరం కలిపి ఆ ప్లేస్ని కూడా విజిట్ చేయడం జరిగింది. ఎక్కడైతే ఆక్వాడక్ట్ అసంపూర్తిగా నిర్మితమై ఉండిపోయిందో అదంతా కూడా ఇప్పుడే విజిట్ చేయడం జరిగింది. సార్ ఎక్కడికి వస్తారు, ఎక్కడ విజిట్ చేస్తారు అన్న విషయాన్ని అన్నింటినీ కూడా ఏదైతే chandrababu naidu గారు డే ఫస్ట్ నుంచి కూడా పోలవరాన్ని కంప్లీట్గా పూర్తి చేయాలి, పోలవరాన్ని పూర్తి చేసి సుమారుగా ఇక్కడ ఉన్న రైతాంగాన్ని అందరినీ ఆదుకోవాలి అన్న ఒకే ఒక కలతో ఈరోజు ఆ రో ఆ రోజు ఈ రోజు కూడా chandrababu naidu గారు పనిచేయడం, మన ముఖ్యమంత్రి వర్యులు పనిచేయడం మనందరం చూసాం. దానిలో భాగంగానే ఇప్పుడు ఇంకా ముఖ్యమంత్రి అయ్యి నాకు తెలిసి పన్నెండో తారీఖున మనకి ప్రమాణ స్వీకారం చేశారు ముఖ్యమంత్రిగా. ఇంకా నెల రోజులు కాకముందే ఈరోజు chandrababu naidu గారు పోలవరాన్ని విజిట్ చేయడం, అదేవిధంగా లెఫ్ట్ మెయిన్ కెనాల్ని ఇక్కడ విజిట్ చేయడం, ఇవన్నీ చూస్తూ ఉంటే chandrababu naidu గారి హయాంలో ముఖ్య ఇప్పుడు ఈ పోలవరం కూడా అతి తొందరగా పూర్తి అవ్వాలి, అవుతుందని మేము అందరం కూడా ఆశిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా chandrababu naidu గారు మనకి మార్నింగ్ వైజాగ్ ఎయిర్పోర్ట్లో దిగి అక్కడ నుంచి బై హెలికాప్టర్ ఇక్కడికి వస్తారు. హెలిప్యాడ్ కూడా ఇక్కడ మన స్కూల్లోనే హెలిప్యాడ్ కూడా పెట్టుకొని దగ్గరికి వెళ్ళి విజిట్ చేసి అక్కడ మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తాలూకా ప్రెజెంటేషన్ కూడా విని అక్కడ నుంచి మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి భోగాపురం సార్ ఎయిర్పోర్ట్ కూడా విజిట్ చేయడానికి, కన్స్ట్రక్షన్లోని ఎయిర్పోర్ట్ కూడా విజిట్ చేయడానికి అక్కడికి వెళ్తారు, భోగాపురం వెళ్తారు సార్. అక్కడ నుంచి మళ్ళీ వైజాగ్ వచ్చి కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, కార్యక్రమాలన్నీ ముగించుకొని మళ్ళీ సాయంత్రానికి ఆయన విజయవాడ చేరుకుంటారు. ఇది సీఎం గారి షెడ్యూల్. దీని గురించి బయట నుంచి చూపించడానికి ఇదైతే మీకు సెక్యూరిటీ రీజన్స్ కూడా ఇది క్లియర్ చేసుకుని పబ్లిక్ని ఎక్కువ రావద్దని చెప్పేసి జస్ట్ మనం కొంచెం లిమిటెడ్ పీపుల్ అక్కడ ఆక్వాడక్ట్ అక్కడ ఉంది కదా, అంతవరకు ఇది ఇది కనుక మనం క్లియర్ చేసుకుంటే ఇక్కడ నుంచి అయినా విజిబిలిటీ ఉంటుంది. మనం ఈ చిన్న చిన్న ఈ జంగిల్ క్లియరెన్స్ చేసేస్తే మనం ఆటోమేటిక్ ఇక్కడ నుంచి అయినా సరిగ్గా ఆక్వాడక్ట్ కనిపిస్తుంది ఆటోమేటిక్. చూద్దాం, చెప్తాం సార్, మీరు అక్కడికి వెళ్ళి చూడొచ్చు, మేము పాసిబిలిటీ పెట్టాము, చేసాము, మీరేం చూస్తారంటే అరేంజ్మెంట్ చేసాం, లేదు ఇక్కడ నుంచి చూస్తానంటే ఇక్కడ నుంచి చూస్తాం. బోత్ రెండు
మీకు అక్కడ వర్షం పడితే ఇబ్బంది ఉంటుంది, ఇక్కడ వర్షం పడితే ఇబ్బంది ఉంటుంది.
కాదు. ఏదైనా చూడొచ్చు.
ఐరన్ స్ట్రక్చర్ మరి అందుకే కదా నన్ను తీసుకొచ్చి పెట్టుకున్నాను. ఓకే అది అవునమ్మా, ఓకే ఓకేనా సార్. అక్కడ చెప్తాను, వాళ్ళు ఉండి వాళ్ళతో చెప్తాను. కానీ మనం ఏమైనా ప్రొవైడ్ చేసుకోవాలి మనం. అంటే ఇది మన ప్రాపర్టీ. మీరు అన్నట్టు అందులోకి వెళ్ళామనుకోండి మళ్ళీ చెట్లు ఇబ్బంది అవుతుంది, రావడం ఎదురుగా ఉంది. పదకొండవ తారీఖున అంటే ఎల్లుండ గౌరవ chandrababu naidu గారు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు chandrababu naidu గారు పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ ని విజిట్ చేయడానికి పాయకరావుపేట నియోజకవర్గంలో ఎస్రాయవరం మండలంలో ఉన్న దార్లపూడి విలేజ్ దగ్గర ఆక్వాడక్ట్ ని విజిట్ చేయడానికి chandrababu naidu గారు రాబోతున్నారు. ఇప్పుడే కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరం కలిపి ఆ ప్లేస్ ను కూడా విజిట్ చేయడం జరిగింది. ఎక్కడైతే ఆక్వాడక్ట్ అసంపూర్తిగా నిర్మితమై ఉండిపోయిందో అదంతా కూడా ఇప్పుడే విజిట్ చేయడం జరిగింది. సార్ ఎక్కడికి వస్తారు, ఎక్కడ విజిట్ చేస్తారు అన్న విషయాన్ని అన్నింటినీ కూడా ఏదైతే chandrababu naidu గారు డే ఫస్ట్ నుంచి కూడా పోలవరాన్ని కంప్లీట్ గా పూర్తి చేయాలి, పోలవరాన్ని పూర్తి చేసి సుమారుగా ఇక్కడ ఉన్న రైతాంగాన్ని అందరినీ ఆదుకోవాలి అన్న ఒకే ఒక కలతో ఈ రోజు ఆ రోజు ఈ రోజు కూడా chandrababu naidu గారు పనిచేయడం, మన ముఖ్యమంత్రి వర్యులు పనిచేయడం మనందరం చూసాం. దానిలో భాగంగానే ఇప్పుడు ఇంకా ముఖ్యమంత్రి అయ్యి నాకు తెలిసి పన్నెండో తారీఖున మనకి ప్రమాణ స్వీకారం చేశారు ముఖ్యమంత్రిగా. ఇంకా నెల రోజులు కాకముందే ఈరోజు chandrababu naidu గారు పోలవరాన్ని విజిట్ చేయడం, అదేవిధంగా లెఫ్ట్ మెయిన్ కెనాల్ని ఇక్కడ విజిట్ చేయడం, ఇవన్నీ చూస్తూ ఉంటే chandrababu naidu గారి హయాంలో ముఖ్య ఇప్పుడు ఈ పోలవరం కూడా అతి తొందరగా పూర్తి అవ్వాలి, అవుతుందని మేము అందరం కూడా ఆశిస్తున్నాం. ముఖ్యంగా ఈ రోజు ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా chandrababu naidu గారు మనకి మార్నింగ్ వైజాగ్ ఎయిర్పోర్ట్ లో దిగి అక్కడ నుంచి బై హెలికాప్టర్ ఇక్కడికి వస్తారు. హెలిప్యాడ్ కూడా ఇక్కడ మన స్కూల్లోనే హెలిప్యాడ్ కూడా పెట్టుకొని అక్కడ నుంచి సార్ అక్కడికి అక్వాడక్ట్ దగ్గరికి వెళ్ళి విజిట్ చేసి అక్కడ మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తాలూకా ప్రెజెంటేషన్ కూడా విని అక్కడ నుంచి మన తిరిగి ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి భోగాపురం సార్ ఎయిర్పోర్ట్ కూడా విజిట్ చేయడానికి, కన్స్ట్రక్షన్ లోని ఎయిర్పోర్ట్ కూడా విజిట్ చేయడానికి అక్కడికి వెళ్తారు, భోగాపురం వెళ్తారు సార్. అక్కడ నుంచి మళ్ళీ వైజాగ్ వచ్చి కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, ఆ కార్యక్రమాలన్నీ ముగించుకొని మళ్ళీ సాయంత్రానికి ఆయన విజయవాడ చేరుకుంటారు. ఇది సీఎం గారి షెడ్యూల్. దీని కొంచెం ప్రజలందరూ కూడా గమనించాల్సిందిగా కోరుతున్నాను.
దార్లపూడి గ్రామానికి మన హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారు వస్తున్నారు లెఫ్ట్ మెయిన్ కెనాల్ ఇన్స్పెక్ట్ చేయడానికి. అది సంబంధించి ఈ సెలక్షన్ ఆఫ్ సైట్ కోసం హోమ్ మినిస్టర్ గారు కూడా వచ్చారు. మేడంతో ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఉన్న హై స్కూల్లో హెలిప్యాడ్, తర్వాత అక్యుడక్ట్ని సీఎం గారు విజిట్ చేయడానికి కావాల్సిన అన్ని ఏర్పాటుని డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మొదలు పెట్టాము. ఈ ప్రోగ్రామ్ అనేది సీఎం గారిది మొదటి సారి అనకాపల్లి జిల్లా వస్తున్నారు కాబట్టి చాలా కేర్ఫుల్గా అన్ని ప్రికాషన్స్ తీసుకొని చేస్తున్నాము. ఇది సక్సెస్ఫుల్ అవుతుంది అని దేవుడు.